మీలో చాలామంది యూట్యూబ్లో డైరెక్ట్ వీడియో UPLOAD చేస్తారు. UPLOAD చేయగానే వ్యూస్ రావట్లేదని బాధపడుతూ ఉంటారు. కానీ వీడియో UPLOAD చేసే సరైన పద్ధతి అయితే అది కాదు. అలా UPLOAD చేసినట్లయితే మీరు జీవితాంతం వీడియోస్ చేసినా కూడా వ్యూస్ రావు, ఎప్పుడో ఒకసారి వైరల్ టాపిక్ చేస్తే తప్ప. మరి వ్యూస్ రావాలంటే ఏ విధంగా UPLOAD చేయాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే మీ అందరికీ హెచ్చరిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. రేపటి రోజున మీ ఛానల్ కూడా గ్రో అవ్వాలి, వ్యూస్ రావాలి అంటే ఖచ్చితంగా ఫాలో చేయాల్సిన విషయం ఇది. అలాగే ప్రతి ఒక్క పెద్ద యూట్యూబర్ ఈ విధంగానే చేస్తాడు. ఏంటి అంటే యూట్యూబ్లో చాలామంది డైరెక్ట్ వీడియో UPLOAD చేస్తారు, UPLOAD చేయగానే పబ్లిక్ చేసేస్తూ ఉంటారు. కానీ అలా కాదు యూట్యూబ్లో వీడియోస్ UPLOAD చేసే పద్ధతి. సింపుల్గా యూట్యూబ్ కూడా దీని గురించి చెప్తుంది. మనం ఒక వీడియోని క్రియేట్ చేసినప్పుడు ఆ వీడియోని ఫస్ట్ యూట్యూబ్లో UPLOAD చేయాలి. నువ్వు ఎక్కడి నుంచి చేస్తున్నావు అనేది పక్కబెట్టు, వైటీ స్టూడియో నుంచి చేస్తున్నావా లేకుంటే మొబైల్ అప్లికేషన్ నుంచి చేస్తున్నావా అనేది పక్కబెట్టు. బట్ UPLOAD చేసేటప్పుడు అది అన్లిస్టెడ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వీడియో చెకింగ్ నడుస్తుంది, అలాగే మానిటైజేషన్కి ఎలిజిబుల్ ఉందా లేదా నడుస్తుంది, ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో ప్రాసెసింగ్ నడుస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ అన్లిస్టెడ్లో పెట్టాలి. అన్లిస్టెడ్లో ఎంతసేపు పెట్టాలి అంటే మినిమం ఒక త్రీ అవర్స్ ఉంచడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే త్రీ అవర్స్ ఉంచినట్లయితే ఆ త్రీ అవర్స్లో ఆ వీడియోకి ఇవ్వాల్సిన డిస్క్రిప్షన్ కానీ, అలాగే టైటిల్ కానీ, అలాగే ట్యాగ్స్ కానీ నువ్వు ఇవన్నీ కూడా గ్యాదర్ చేయడానికి టైం ఉంటుంది. అలాగే పర్ఫెక్ట్గా తీసుకొని రావడానికి టైం ఉంటుంది. ఓకేనా? చాలామంది ఏం చేస్తారంటే కీవర్డ్స్, అలాగే ట్యాగ్స్, అలాగే డిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాతనే డైరెక్ట్ UPLOAD చేస్తుంటారు. అలా కాదు, ఫస్ట్ వీడియో UPLOAD చేయాలి. వీడియో UPLOAD చేసిన తర్వాత అది ప్రాసెస్ అవుతూ ఉంటుంది. అలాగే యూట్యూబ్ దాన్ని రీడ్ చేస్తూ ఉంటుంది, అందులో ఏ కంటెంట్ ఉంది, ఏ విధంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అని. అలాగే దానికి మ్యాచింగ్గా నువ్వు డిస్క్రిప్షన్ ఇచ్చినావు అనుకోండి, అలాగే దానికి మ్యాచింగ్గా నువ్వు ట్యాగ్స్ ఇచ్చినావు, వాటికి మ్యాచింగ్గా టైటిల్ ఇచ్చినావు, అలాగే థంబ్నైల్ ఉందనుకోండి, ఆ వ్యూస్ అనేది ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ షార్ట్ కట్లో మీకు చెప్తున్నాను, మన వీడియోకి ఎక్కువ వ్యూస్ రావాలి అంటే ఖచ్చితంగా పబ్లిక్ చేసే ముందు కనీసం మూడు గంటల ముందు దాన్ని అన్లిస్టెడ్లో పెట్టాలి. ఓకేనా? అన్లిస్టెడ్లో పెట్టిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత మీలాంటి కంటెంట్ చేసే వాళ్ళు ఎక్కువ ఏ టైంలో UPLOAD చేస్తున్నారో చూసుకొని తెలుసుకొని నువ్వు కనుక దాన్ని అప్పుడు పబ్లిక్ చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడున్న వ్యూవర్స్ నీ దగ్గరకు వస్తారు. లేకపోతే నువ్వు డైరెక్ట్గా పబ్లిక్ చేసినావు అనుకోండి, ఇక్కడ ఫస్ట్ యూట్యూబ్ ప్రాసెస్ చేసుకోవడానికి టైం పడుతుంది. అలాగే యూట్యూబ్ నీ వీడియోని పర్ఫెక్ట్గా ప్రాసెస్ చేయలేదు. అలాగే ఎవరికి పడితే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది, నీ కంటెంట్కి సంబంధించిన వాళ్ళ కాకుండా వేరే వాళ్ళకి ఇంప్రెషన్స్ వెళ్తే వాళ్ళు క్లిక్ కూడా చేయరు, ఎందుకంటే వాళ్ళకు ఆ కంటెంట్తో సంబంధం లేదు కాబట్టి. అదే నువ్వు ఈ విధంగా UPLOAD చేసినట్లయితే త్రీ అవర్స్ ముందు చేసిన ఇవంతా చూసుకున్న తర్వాత యూట్యూబ్ ఇందులో ఈ కీవర్డ్ ఉందంటే వీళ్ళకి సజెస్ట్ చేయాలి, వీళ్ళకి సజెస్ట్ చేస్తే చూసే ఛాన్సెస్ ఉంటాయి, ఇంప్రెషన్స్ వీళ్ళకి మాత్రమే పంపించాలని యూట్యూబ్ కూడా అర్థమవుతుంది, తన ఆల్గరిథం కూడా అర్థం చేసుకుంటుంది. ఎందుకనంటే యూట్యూబ్ పర్టికులర్గా ఒక మనిషి అయితే మీ ఛానల్ని నడిపాడు కదా, మొత్తం కూడా ఆల్గరిథమే నడిపిస్తుంది కదా. ఆల్గరిథంకి అర్థం కావాలి అంటే నీ వీడియోని రీడ్ చేయాలి, నీ డిస్క్రిప్షన్ రీడ్ చేయాలి, నీ టైటిల్, ట్యాగ్స్, థంబ్నెయిల్ ఇవన్నీ రీడ్ చేయాలి. కాబట్టి మినిమం దానికి టైం ఇవ్వండి మూడు గంటల వరకు. ఇలా చాలామంది చేస్తున్నారు. అలాగే పెద్ద క్రియేటర్స్ మీరు ఎవరినైనా అడగండి, ఫస్ట్ వాళ్ళు అన్లిస్టెడ్లో కానీ లేకుంటే ప్రైవేట్లో కానీ పెట్టిన తర్వాతనే తర్వాత పబ్లిక్ చేస్తూ ఉంటారు. మీరు కూడా అదే విధంగా చేయండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీ ఛానల్ గ్రో అవ్వకపోతే నన్ను అడగండి. ఫస్ట్ కొన్ని రోజుల వరకు మీకు రిజల్ట్ తెలియకపోవచ్చు, బట్ మీరు చేసుకుంటూ వెళ్ళిరనుకోండి, విత్ ఇన్ వన్ మంత్లో నేను గ్యారంటెడ్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు రిజల్ట్ తెలుస్తుంది. అంతకు ముందు దానికంటే కూడా మీ వ్యూస్ ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. మీరు ఒకవేళ పర్ఫెక్ట్ కీవర్డ్స్ అలాగే పర్ఫెక్ట్ కంటెంట్ వాడినట్లయితేనే, ఏది పడితే అది చేసి నేను ఇలా చేసినా కదా, త్రీ అవర్స్ ముందు UPLOAD చేసినా కదా వ్యూస్ రావట్లేదంటే కాదు. నువ్వు వాడే ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉండాలి, కంటెంట్కు రిలేటెడ్గా ఉండాలి, అలాగే నీ కంటెంట్ బాగా ఉండాలి. అలా అయితేనే వ్యూస్ వస్తాయి. ఓకేనా? కంటెంట్ బాగా ఉండి కూడా వ్యూస్ రాని వాళ్ళు ఈ విధంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ ఛానల్ గ్రో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చెప్పాలనుకున్న విషయం పూర్తిగా కన్వే అయిందని అయితే అనుకుంటున్నాను. మీకు ఏ విధంగా అనిపించిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్టయితే ఒక లవ్ సింబల్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.